తమ ప్రభుత్వం అండగా ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు. మూసీ సుందరీకరణ కారణంగా ఇల్లు కోల్పోతున్న పేదలను అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. రెచ్చగొట్టే వారి మాటలు నమ్మొద్దని, వారి ఫామ్ హౌజులు కాపాడుకోవడానికే ప్రతిపక్షాల నేతలు డ్రామాలు ఆడుతున్నారని సీఎం విమర్శించారు. కేంద్ర మాజీ మంత్రి గడ్డం వెంకటస్వామి జయంతి సందర్భంగా హైదరాబాద్ రవీంద్ర భారతిలో నిర్వహించిన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ మూసీ నిర్వాసితులు అధైర్యపడొద్దని, పేదలందరికీ ప్రత్యామ్నాయం చూపిస్తామని హామీ ఇచ్చారు. హైదరాబాద్ నగరాన్ని నీటి ప్రమాదం నుంచి కాపాడాలన్నదే తన సంకల్పమని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ మరుగున పడొద్దని జి వెంకటస్వామి ఆలోచించారని రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం సోనియా గాంధీ, ప్రణబ్ ముఖర్జీని ఒప్పించి టీఆర్ఎస్తో పొత్తు కుదిర్చారన్నారు. టీఆర్ఎస్కు 42 ఎమ్మెల్యే, 5 ఎంపీ సీట్లు ఇప్పించడానికి ప్రధాన కారణం కాకానే అని అన్నారు. కాకా వల్లనే ఆనాడు టీఆర్ఎస్ బలపడిందన్నారు.
నేను స్పష్టంగా మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలకు ఒక మాట ఇవ్వదలుచుకున్నా. మిమ్మల్ని ఎవరిని నిర్వాసితులను చెయ్యము, మిమ్మల్ని అనాథలను చెయ్యము. తప్పకుండా మిమ్మల్ని ఆదుకునే విధంగా మీకు ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. మూసీ రివర్ బెడ్లో ఉన్న కష్టాలలో ఇక్కడికి వచ్చి ఆ మూసీ మురికిలో దోమలకు అక్కడుండే కాలుష్యమైన వాతావరణంలో కూడా ఉంటున్నారు, నివసిస్తున్నారు. అంటే నిజంగా వాళ్ళు అత్యంత నిరుపేదలు. ఏ ఆదరణ లేక ఏమి చేయాలనో తెలియకనే వాళ్ళు అక్కడ నివసిస్తున్నారు. బఫర్ జోన్లో ఉన్న వాళ్ళు కూడా డబ్బులు ఉన్న వాళ్ళు కాదు, వాళ్ళు పేదవాళ్ళు. అందుకే మూసీ రివర్ బెడ్లో ఉన్న వాళ్ళకు కానీ బఫర్ జోన్లో ఉన్న వాళ్ళకు కానీ తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూపిస్తుంది. మీరు ఎవరైనా రెచ్చగొడితే వారి మాటలు నమ్మకండి. ప్రభుత్వానికి ఒక స్పష్టమైన విధానం ఉంది. ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది.